రైతుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సిపిఐ పోరాడుతూనే ఉంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య పేర్కొన్నారు. రైతులు పండించిన దిగుబడులకు గిట్టుబాటు ధర కల్పించాలని, తుఫాను వలన నష్టపోయిన రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య కోరారు. ఈ మేరకు నేడు నంద్యాల మార్కెట్ యార్డు నుండి స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య మాట్లాడుతూ ఇటీవల వచ్చిన మొంథా తుఫాను వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వారికి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదని పేర్కొన్నారు. వెంటనే తుఫాను వల్ల దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యంలో నేడు రైతుల కోసం ధర్నా చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో మొక్కజొన్న, వరి, టమాటా, ఉల్లి, పత్తి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, వాటికి గిట్టుబాటు ధర లేక దళారులు ఇష్టారీతిన కొంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, పాలకులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అరటి రైతులు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారని, గతంలో టన్ను ఇరవై ఐదు వేల రూపాయలుండగా నేడు వెయ్యి నుండి పదహైదు వందల రూపాయలకు పడిపోయిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇరవై లక్షల ఎకరాల్లో పంట నష్టం జరగగా కేంద్రానికి కేవలం నాలుగు లక్షల ఎకరాల్లోనే పంట నష్టం జరిగిందని ప్రభుత్వ నివేదికలు అందజేసిందని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన నిలదీశారు. కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సుబ్బారెడ్డి, సోమన్న, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భార్గవ్, భాస్కర్, సుంకయ్య, రాధాకృష్ణ, రమేష్, రఘురామ్మూర్తి, మోటా రాముడు, నాగరాముడు, సిపిఐ రైతు సంఘం నాయకులు, మహిళా సమైక్య నాయకురాలు లక్ష్మీదేవి, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు కావాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో ముఖ్యంగా మరి వేరుశనగ, పత్తి, మొక్కజొన్న, అరటి, అదేవిధంగా ఇలాంటి అనేక పంటలకి మరి ఉల్లి, ఇప్పటికే ఉల్లి అదేవిధంగా టమోటా ఇలాంటి పంటలన్నీ కూడా చాలా రైతాంగము చాలా కారు చౌకగా అమ్ముకొని పూర్తిగా నష్టపోయారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈరోజు దేశానికి అన్నం పెట్టి ఇచ్చేటువంటి రైతు ఎంతో శ్రమ కోర్చి అనేక ప్రకృతి వైపరీత్యాల వల్ల, అధిక వర్షాల వల్ల తుఫాన్లను తట్టుకొని ఎంతో కష్టపడి పండించినటువంటి పంటను మార్కెట్లోకి వచ్చిన సందర్భంగా గిట్టుబాటు ధరలు కల్పించడంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. అదే డబ్బున్నటువంటి నిర్మాతలు సినిమాలు తీసి వాటిని విడుదల చేసినటువంటి సందర్భంలో మీరు సినిమా రేట్లు పెంచి పెద్ద ఎత్తున మరియు నిర్మాతలకు ఉపయోగపడతా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈరోజు ఏ అన్నం పెట్టే రైతు ముఖ్యమా, అదేవిధంగా ఈరోజు డబ్బు సంపాదించుకునేటువంటి సినిమా వ్యాపారులు ముఖ్యమా అనేది ఈ సందర్భంగా ప్రభుత్వం తేల్చుకోవాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ అంశం పైన రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈరోజు ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి తక్షణమే ఈ రాష్ట్రంలో గిట్టుబాటు ధర కల్పించడానికి మరి పూనుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.